ద్వంద్వైర్విముక్తాః సుఖ దుఃఖ సంజ్ఞైః ద్వంద్వైర్విముక్తాః సుఖ దుఃఖ సంజ్ఞైః గచ్చంత్యమూఢాః పదమవ్యయం తత్ గచ్చంత్యమూఢాః పదమవ్యయం తత్. పదం అవ్యయం తత్. నిన్న భగవంతుడి ధామమునకు ఎవరు చేరుకుంటారని చూసాము. ఎవరైతే అసంగము అంటే డిటాచ్మెంట్, విషయాల పట్ల, విషయ వస్తువుల పట్ల, ఇంద్రియ విషయాల పట్ల ఎవరైతే అటాచ్మెంట్ ని తగ్గించుకొని డిటాచ్మెంట్ ని పెంచుకుంటారో వాళ్ళు మెల్లిగా ఏం చేయాలి? శాశ్వతమైనటువంటి భగవంతుడి గురించి అన్వేషణ చేయాలి. అలా అన్వేషణ చేసిన వాళ్ళు ఆ పదమునను, ఆ పదాన్ని చేరుకుంటారు, శాశ్వతమైన ఆ ధామాన్ని, ఆ ప్రదేశాన్ని చేరుకుంటారు. అలాగే అన్వేషించేటప్పుడు మనలో కొన్ని లక్షణాలు అనేవి అలవాటు చేసుకోవాలి. అవి ఏం లక్షణాలు అనంటే, ఇప్పుడు ఆ మనము గుణత్రయ విభాగ యోగం చదువుకొని ఈ అధ్యాయం చదువుకుంటున్నాం కదా. అయితే గుణాల యొక్క పాత్ర ఏమిటి? ఈ సృష్టి ఉంది కదా, ఇప్పుడు అశ్వత్థ వృక్షం అన్నారు. మరి ఈ అశ్వత్థ వృక్షంలో గుణాల యొక్క పాత్ర ఏంటి అని అంటే, ఈ గుణములను ఆ శ్రీకృష్ణుడు ఏ విధంగా వర్ణించాడంటే, ఈ చెట్టు పెరగడానికి నీళ్లు ఎలా అవసరమో, నీళ్లతో చెట్టు ఎలా నీటిని గ్రహించి పెరుగుతుందో, అలాగే ఈ గుణముల ద్వారా ఈ అశ్వత్థ వృక్షం అనేది వృద్ధి చెందుతుంది అని చెప్పాడు. ఈ త్రిగుణాల వల్లనే చిగురుటాకులు అనేవి చిగురిస్తాయి. అంటే సత్వరజస్తమో గుణాలు, ఈ మూడు గుణాలని గ్రహించి ఈ చెట్టు ఇంకా విస్తరిస్తూ ఉంటుంది చిగుర్ల ద్వారా. కాబట్టి ఆ గుణాలనేవి ఈ చెట్టుకి నీళ్ల లాంటివి. కాబట్టి ఆ గుణాల గుణాలకి అతీతంగా వెళ్ళటం అనే కదా మనకి ఆ పద్నాలుగో అధ్యాయంలో చెప్పాడు కృష్ణుడు. మరి ఆ పని కూడా మనం చేయాలి కదా, గుణాతీతుడిగా కూడా మనం ఎదగాలి కదా. ఆ ఎదిగినప్పుడే కదా మనము భగవంతుణ్ణి అన్వేషించగలుగుతాం. అంటే మనలో ఒక క్లారిటీ వస్తుంది. క్లారిటీ ఉన్నప్పుడు అసలైన విషయం ఏమిటి అనేది సరిగ్గా కనిపిస్తుంది. ఆ మనం ఒక ఆ లేక్, ఒక చిన్న ఆ నీటి గుంట దగ్గరికి వెళ్ళామనుకోండి, అక్కడంతా బురద బురదగా లేకపోతే ఆ కదలికలతో, అంటే వేవ్స్ అన్ని ఉన్నప్పుడు మనకి మన ముఖాన్ని చూసుకున్నప్పుడు నీళ్లలో సరిగ్గా కనిపించదు. అదే స్టిల్ వాటర్ లా ఉన్నప్పుడు, అంటే కదలని నీళ్ళ నీళ్ళలాగా, ప్రవహించని నీళ్ళలాగా, అలాగే స్టిల్ గా ఉన్నప్పుడు ఎలా ఉంటుంది, మన ముఖం చూసుకున్నప్పుడు స్పష్టంగా కనబడుతుంది కదా. కాబట్టి ఈ సత్వరజస్తమో గుణాలు అనేవి వీటన్నింటికి అతీతంగా ఎదిగినప్పుడు మనలో ఒక స్పష్టత అనేది వస్తుంది.
ఆ శుద్ధత, ఆ స్పష్టత ఉండటం వల్ల భగవంతుణ్ణి కూడా మనము స్పష్టంగా చూడగలుగుతాం. కాబట్టి ఇంకొన్ని ఆ గుణాలని మనము అంటే మంచి మంచి లక్షణాలని మనము అలవాటు చేసుకోవాలి. కొన్నింటిని మనలో నుంచి మనము డిలీట్ చేయాలి. ఈ స్పష్టత, శుద్ధత రావటానికి మనలో ఉన్న కొన్ని అవలక్షణాలని డిలీట్ చేయాలి, ఎలిమినేట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి, వాటిని నిర్మూలించాలి. వేటిని అనంటే నిర్మాన మోహ. మానము అంటే మానము అంటే గౌరవం, మాన అవమాన అంటారు కదా, అంటే ఒక గర్వము, నేను నేను ఒక పెద్ద ఆ రచయితని, నేను ఒక పెద్ద డాక్టర్ని, నాకు పెద్ద లాయర్ని, ఆ నాకు ఒక పెద్ద పదవి ఉంది, నేను అత్యంత ధనవంతుడిని, నేను చాలా తెలివైన వాడిని, నేను చాలా గొప్ప పండితుడిని, ఇలాంటివన్నీ ఉంటాయి కదా. నేను ఇది, నేను అది అని ఆ ఐడెంటిటీ, ఆ అహంకారం, ఆ గర్వం అనేది లేనివాడు. నిర్మాణ, మాన అంటే గర్వము, నాకు ఇదొచ్చు, నాకు అదొచ్చు, నేను ఇది, నేను అది, నా పొజిషన్ ఇది, నా స్టేటస్ అది, అలా ఆ మాన అనే గర్వము లేని వాళ్ళు లేనివాడు. నిర్మాణ, నిర్మాణ మోహ, మోహము కూడా లేనివాడు. మోహం అంటే ఏమిటి? ఆ అనవసరమైన ప్రీతి, అంటే కావాల్సిన దానికన్నా, ఉండాల్సిన దానికన్నా ఎక్కువ ప్రీతి ఒక విషయం పట్ల, వ్యక్తి పట్ల, అశాశ్వతమైన విషయాల పట్ల మనకు ఉండేటువంటి ప్రీతి, అది లేనివాడు. జిత సంగ దోష, సంగము అంటే అటాచ్మెంట్, ఆ అశాశ్వతమైన వస్తువుల పట్ల మనకు ఉండేటువంటి ఒక అటాచ్మెంట్, అది లేకపోతే నేను ఉండలేను, నాకు అది కావాలి, అది ఉంటేనే నేను సంతోషంగా ఉంటాను అనే ఒక బంధాన్ని మనం ఏర్పరచుకుంటాం కదా, సంఘాన్ని. సో అది సంఘ. ఆ సంగమును జిత, జిత అంటే జయించిన వాడు, ఆ ఆ సంఘాన్ని జయి ఆ అటాచ్మెంట్ అనే ఒక లక్షణాన్ని జయించిన వాడు. అంటే ఏ వస్తువు లేకపోయినా ఈ ప్రపంచంలో, ఏ వ్యక్తి లేకపోయినా, ఒక ప్రదేశం లేకపోయినా, కొన్ని సౌకర్యాలు లేకపోయినా కూడా ఉండగలిగేటువంటి ఆ లక్షణము. సో అటువంటి క్వాలిటీ, అటువంటి లక్షణం కలిగిన వాడు జిత సంగ దోష. ఈ సంగం అనేటువంటిది ఏంటి? ఒక దోషము లాంటిది, ఆ దోషాన్ని జయించిన వాడు. అధ్యాత్మ నిత్య వినివృత్త కామాహ. అధ్యాత్మ నిత్య, నిత్యము కూడా అధ్యాత్మ, ఆత్మ చింతనలో నిమగ్నమై ఉన్నవాడు. ఆత్మ అంటే అసలు నేనెవరు, నేను ఎక్కడి నుండి వచ్చాను, నేను ఇక్కడికి వచ్చి నేను సాధించాల్సింది ఏంటి, నా లక్ష్యం ఏమిటి, ఈ శరీరం పుట్టింది, ఇలా వృద్ధి చెందుతూ ఉంది సంవత్సరాల నుంచి, బాల్యం నుంచి యవనంలోకి వచ్చింది, యవనం నుంచి వృద్ధాప్యంలోకి వెళ్ళిపోతుంది, ఆ తర్వాత రోగాలు, మతిమరుపు ఇవన్నీ వస్తాయి, ఆ తర్వాత మరణం సంభవిస్తుంది, ఇంతేనా, ఇంకేమీ లేదా అనేటువంటి ఒక చింతన, అధ్యాత్మ ఆత్మ గురించిన చింతన లేదా భగవంతుని గురించిన చింతన, నిత్యము కూడా ఇలాంటి చింతన కలిగి ఉన్నవాడు. వినివృత్త కామాహ, కామాహ అంటే కోరికలు. ఈ ప్రాపంచికమైన కోరికలు ఏవైతే ఉంటాయో, అంతేకా ప్రతి మనిషికి కోరికలు ఉంటాయి. ఆ మనకి పొద్దున్న లేచినప్పటి నుంచి ఎన్నో అవసరాలు ఉంటాయి, ఎన్నో వస్తువులు అవసరం ఉంటుంది, ఆహార పదార్థాల అవసరం ఉంటుంది, వస్త్రాలు, వాహనాలు, ఆ వ్యక్తులు, ఉద్యోగం, ఆ ఒక ఒక సౌకర్యవంతమైనటువంటి ఒక ప్రదేశం, ఇల్లు, ఇవన్నీ అవసరాలు. ఈ అవసరాలన్నీ కూడా అందరికీ ఉంటాయి. కానీ అవసరాలకి మించినటువంటి కోరికలు ఏవైతే ఉంటాయో వాటన్నింటినీ వినివృత్తాహ. నివృత్తాహ అని అంటే తగ్గించుకోవడం, నిర్మూలించుకోవటం. ఎవరైతే కోరికలని నిర్మూలించుకుంటూ ఉంటారో, తగ్గించుకుంటూ ఉంటారో అటువంటి వారు ద్వంద్వైః విముక్తాహ. ద్వంద్వములు అంటే ఏంటంటే సుఖము అనేది ఉంటే దానికి దానికి తోడుగా ఇంకోటి దుఃఖము అనేది ఉంటుంది. లాభం నష్టం, మానం అవమానం. మానం అంటే కొంతమంది మనల్ని గౌరవించటం, అవమానం అంటే మనల్ని నిందించటం లేదా ఆ మనల్ని అవహేళన చేయటం, అలా ఇలా ఇటువంటి వాటిని ఏమంటామంటే ద్వంద్వాలు, జంటలు అన్నమాట. ఇవన్నీ ఉష్ణము శీతము అంటే చలి వేడి, అలా సుఖ దుఃఖము, ఆ ఇలాంటివన్నిటిని ద్వంద్వాలు అని అంటారు. వీటన్నింటి నుంచి విముక్తుడైన వాడు సుఖ దుఃఖ సంజ్ఞైహి అంటే దానికి ఎగ్జాంపుల్ గా చెప్తున్నాడు. ద్వంద్వాలు అని అంటే ఏమిటి? సుఖ దుఃఖములు, వీటన్నింటి ఇటువంటి సుఖ దుఃఖములు, ఇంకా లాభ నష్టాలు, మానవమాన, శీతోష్ణ, ఉమ్ అలాగే ధనికము పేదరికము, ఇలా మనము ఎన్నైనా తీసుకోవచ్చు. మన డైలీ మనం ఏమైతే చూస్తామో ద్వంద్వాలు అవన్నింటిని, వాటన్నింటిని సంజ్ఞేహి అని అంటే ఆ అనబడేటువంటి అని, సుఖ దుఃఖములు అనబడేటువంటి ద్వంద్వముల నుండి ఎవరైతే విముక్తులవుతారో గచ్చంతి అమూఢాహ. అమూఢాహ, మూఢాహ అంటే ఆ గుడ్డివారు అని అర్థం, మూఢులు, అజ్ఞానులు అని. అమూఢాహ అంటే జ్ఞానులు, అంటే కన్నులున్నవారు, నిజాన్ని దర్శించేవారు, జ్ఞానులు అని అర్థం. అలాంటి జ్ఞానులు, ఇటువంటి మంచి లక్షణాలన్నీ ఉన్నవాళ్ళు, ఆ జ్ఞానులు ఎవరైతే ఉంటారో వాళ్ళు పదం అవ్యయం తత్ గచ్చంతి, ఆ అవ్యయమైనటువంటి పదముని గచ్చంతి వెళతారు, చేరుకుంటారు. ఏ అవ్యయమైనటువంటి పదము? నిన్న శ్లోకం చూశాం కదా.
ఉమ్, తమేవ చాద్యం పురుషం ప్రపద్యే యతః ప్రవృత్తి ప్రసృతా పురాణి అని. ఏ పదమునకు అంటే ఏ ప్రదేశానికి మనం చేరుకుంటే మళ్ళీ ఇక తిరిగి రాము, ఈ జనన మరణ చక్రంలో మళ్ళీ పడము, మళ్ళీ పుట్టుక మరణం అనేది ఉండదు, శాశ్వతంగా అక్కడే మనం ఉండిపోగలము. అటువంటి పదము ఆ పురుషుడిని, పరమ పురుషుడిని మనము శరణు వేడాలి అని నిన్న చదువుకున్నాం కదా. సో అటు ఆ ఆ పదాన్ని, ఆ పరమ పురుషుడైనటువంటి ఆ పదాన్ని అవ్యయం అంటే అనంతం, అది తగ్గిపోనిది, ఎప్పటికీ ఉండే ఆ పదాన్ని గచ్చంతి చేరుకుంటారు, వెళతారు అని అర్థం. అంతే. మళ్ళొకసారి చూడండి. నిర్మాణమోహాజిత సంగదోష అధ్యాత్మ నిత్యా వినివృత్త కామాః ద్వంద్వైర్విముక్తాః సుఖ దుఃఖ సంజ్ఞైః గచ్చంత్యమూఢాః పదమవ్యయం తత్. స్వస్తి.